హలో అండి, హోటల్స్లో చేసే tomato పప్పుని పర్ఫెక్ట్ రుచితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందైతే కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు కందిపప్పుని అయితే యాడ్ చేసుకున్నానండి. కందిపప్పుని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు టమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే one tablespoon oil, one glass water, half tablespoon వరకు పసుపును కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెని పెట్టుకొని ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా హాట్ వాటర్ని కూడా పోసుకొని చింతపండుని అయితే నానబెట్టుకోవాలండి. హాట్ వాటర్ పోస్తే చింతపండు అనేది తొందరగా నానుతుంది. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మూడు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి అనేది కొంచెం వేగిన తర్వాత ఒక ఆనియన్ కూడా ఇలా పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఉల్లిగడ్డలు అనేవి ఉడికించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులోకి చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పులుసు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్ లో టర్న్ చేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. మనకి త్రీ విజిల్స్కి అయితే పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి, దాన్ని వెనపనవసరం లేదు. అలాగే మీకు స్పైసీనెస్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకొని కారం అనేది పప్పులో కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలండి. నెక్స్ట్ అయితే పప్పులోకి తాలింపుని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన తాలింపు గింజలను అయితే యాడ్ చేసుకోవాలండి. తాలింపు గింజలు అనేవి చిటపటలాడిన తర్వాత ఇందులోకి మూడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని కొంచెం వేగిన తర్వాత ఆరు నుండి ఏడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలండి. ఇలా వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల మనకు పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి కొంచెం ఇంగువను కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఈ తాలింపు మొత్తాన్ని పప్పులోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకు పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా చేసుకుని ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్ లో చేసుకుని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ఈ పప్పునైతే ట్రై చేసి ఆ టేస్ట్ మీకు ఎలా అనిపించిందో comment చేయండి. అలాగే వీడియోని like చేసి మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి.